హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనము healthy and tasty and easy పనగంటి ఆకు అంటే ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా పెసరపప్పు వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ లేదా మీకు టైం ఉంటే 1 అవర్ మనం కడిగేసి ఒక 2 or 3 times నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఒక 1 విజిల్ లేదా అంటే 1 విజిల్ సరిపోతుంది. మీకు కొంచెం మెత్తగా ఉండాలి అంటే బాగా రైస్లో కలుపుకొని తినాలి అంటే ఒక 2 విజిల్స్ చాలు. విజిల్స్ వచ్చిన తర్వాత పనగంటాకు తెలుసు కదా, దాన్ని మనము కాడలతో పాటు ఫస్ట్ కట్ చేసి అంటే తీసుకొని చేత్తో తర్వాత సన్నగా కట్ చేసుకొని బాగా కడిగేసుకోవాలి. ఒక 3 టైమ్స్ అట్లా వాటర్ ఫుల్ చేసి ఇట్లా మనము ఫుల్గా చేసుకొని ఇట్లా జిలక్ కొట్టుకున్న జిలక్ కొట్టుకొని మనము ఆకు మాత్రం పైనుంచి తీసుకుంటూ అట్లాగా వేరే ప్లేట్లోకి పెట్టుకొని మళ్ళీ ఆ నీళ్ళు పోసేసి మళ్ళీ అట్లా చేసుకుంటే మనకి ఇసుక ఎక్కడన్నా ఉన్నా మొత్తము పక్కకు అంటే కిందకు వచ్చేస్తుంది అనమాట. ఆకుకూరకి అస్సలకి రానే రాదు, టచ్ కూడా కాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మట్టి ఎక్కువ వచ్చేస్తుంది ఆకుకూరలు దేంట్లో అయినా కానీ. మీరు కావాలంటే కడిగేటప్పుడు ఒక కొంచెం సాల్ట్ వేసుకొని కడుక్కోవచ్చు, నీట్గా ఉంటుంది. వాళ్ళు ఎక్కడ పండిస్తారో తెలియదు కదా మనకి. ఓకేనా ఫ్రెండ్స్, అంతే. అది సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని వాటర్ లేకుండా పక్కకు తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి ఒక కడాయి పెట్టుకొని ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, సారీ ఏమంటారు దాన్ని, ఆనియన్స్ కొద్దిగా సన్నగా కట్ చేసుకుని కాలు కప్పు చాలు. లేదు మీకు ఇంకా కొంచెం బాగుండాలి అన్నప్పుడు అంటే మేము ఆనియన్స్ ఎక్కువ తింటామన్నప్పుడు హాఫ్ కప్ వేసుకోండి, అంతే చాలు, ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ పట్టదు కూడా దీనికి. ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మన వీడియోస్ చూసేవాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అస్సలు లైక్ చేయడం ఎంతమంది చూస్తున్నారంటే అంతమంది చూస్తున్నారు. ఒక 1 or 2 members మాత్రము లైక్ చేస్తారు, లేకపోతే అది కూడా చేయడం లేదు. ఎందుకు అంత మీకు జలసీనా? చూసేటప్పుడు కొంచెం లైక్ చేయొచ్చు కదా, కామెంట్ చేయొచ్చు కదా. అవును, మేము ఒకసారి అది నేను చేసిన రెసిపీ అనేది ఏదైనా కానీ ట్రై చేయండి. ట్రై చేస్తేనే మీకు ఆ టేస్ట్ తెలుస్తుంది, నేను చేసేది ఎంత బాగుంది అనేది మీకు తెలుస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇవ్వండి, మీరు చేసుకుని తిన్నాకే నాకు లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, అప్పుడే ఏమి అక్కర్లేదు. మీరు నెక్స్ట్ వీడియో అని ఉంటుంది కదా, నెక్స్ట్ వీడియోకి లైక్ ఇవ్వండి. లేకపోతే మీరు చేసేసుకొని తిన్నాక మళ్ళీ ఒకసారి బ్యాకప్ వచ్చి ఒకసారి లైక్ ఇవ్వండి. అంతే కదా, సరిపోతుంది కదా ఫ్రెండ్స్. ఒకసారి నన్ను కూడా మన ఛానల్ని కూడా మనకి సపోర్ట్ చేయండి. ఎవరెవరో మనకి అంటే డ్రెస్సెస్ నీట్గా లేని వాళ్ళు కానీ, డ్యాన్స్ వేయడము, వాళ్ళు వల్గర్గా మాట్లాడడం, అవన్నీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు, లైక్ చేసుకుంటారు, కామెంట్ చేస్తారు, వెళ్ళి తిడతా ఉంటారు. అవన్నీ లేకోకుండా మనది కొంచెం నీట్గా ఉంటుంది కదా ఫుడ్ ప్రిపరేషన్ అంతా. బాగా కొంచెం ఎంకరేజ్మెంట్ అని సపోర్ట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. మీరు ఒక ఫ్యామిలీ మెంబరే కదా చూసేవాళ్ళు కూడా, మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటుంది కదా. యూట్యూబ్ ఛానల్ లేకపోయినా కనీసం చూసే వాళ్ళకి మీకు ఒక టైం పాస్ కాదు కదా. కనీసం మీరు ఇంట్లో ఒక వండుకొని తిన్నప్పుడు మీకు అది చాలా అంటే టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. మీకు ఆ టేస్ట్ నేను చేయకపోయినా కానీ నేను చేసినట్టు మీరు ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే ఓ టేస్ట్ ఇలాగే ఉంటుంది, తను ఇలాగే చెప్పింది కదా అని మీకు ఐడియా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం తగ్గినంత మాత్రం మేము అనుకోదని కొంచెం ఇగ్నోర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి మనం అది కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పనగంటాకు ఏదైతే ఉంటుందో అదంతా మనం వాటర్ లేకుండా వేసేసుకోవాలన్నమాట. అంటే ఆనియన్స్లో వేసేసుకొని బాగా కొంచెం ఫ్రై అంటే కింద నుంచి పైకి కొంచెం పసుపు వేసి, మీరు దాంట్లోకి కావాలంటే ఫ్రైలోనే డ్రై మిర్చి కూడా ఒక 2 లేదా అట్లా 3 కానీ బ్రేక్ చేసి వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బ్రేక్ చేసి వేసుకొని అదేమంటారు పనగంటాకు వేసేసుకొని బాగా ఫ్రై చేయండి. అంటే బాగా కలిసే విధంగా ఆనియన్స్ అన్నీ మనకి కలిసే విధంగా బాగా ఫ్రై చేయండి. అంతే మనకి ఇంకా మనము జస్ట్ నేను ఇప్పుడు గరిటె పెట్టుకున్నాను కదా, ఆ గరిటె కంటే తక్కువ వాటర్ వేసుకోవాలి. మీరు చూసారు కదా, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనకి ఆకుకూరలో మగ్గిపోతుంది, దాంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మనకి ప్లేట్ మూసామనుకో, ప్లేట్ మూసినా కానీ ఆ వాటర్కి మనకి ఆవిరి వస్తుంది కదా, దాని మీద మనకి బాగా వాటర్ వచ్చేసి బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. ఎక్కువ ఆకుకూరలకైతే ఎక్కువ వాటర్ పోయొద్దండి, పోసినా దాన్ని కిందకి మాత్రం వంపేయకండి. నాకు అది పెసరపప్పు కూడా బాయిల్ అయిపోయింది కాబట్టి అది కూడా మనం వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మన పేస్ట్ మనం ఏది వేసుకున్నామంటే కొబ్బరి, చిల్లి, కొంచెము వెల్లుల్లి కూడా వేసుకోండి దాంట్లోనే. ఓకేనా ఫ్రెండ్స్? వెల్లుల్లి టేస్ట్ కూడా బాగుంటుంది. లేదు అని అంటే మీరు కొబ్బరి, పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మీరు ఆ పేస్ట్లోనే వేసుకోండి, లేకపోతే ఆకుకూరలోనే వేసుకోండి. ఆకుకూరల కంటే మనం పేస్ట్లోనే వేసుకుంటేనే ఇంకా బాగా కలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చి బాగా మొత్తం కలిపేయాలన్నమాట. మొత్తం కింద నుంచి పైకి బాగా కలిపేసి మనం లాస్ట్లో లాస్ట్లో పెసరపప్పు అనేది వేసుకోండి అంతే. ఇంక మనం దీంట్లో చిల్లీ పౌడర్ కానీ ఏమి కానీ వేయాల్సిన అవసరమే లేదు. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. నిజంగా నేను చాలాసార్లు చేస్తూ ఉంటున్నాను కదా, ఎంత బాగుంటుందో టేస్ట్ అయితే నిజంగానే. అన్నం అంతా దాంతోనే తినేసి కర్డ్ రైస్ తినేయచ్చు, అంత బాగుంటుంది. బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. నిజంగా ఆకుకూర మనకి హెల్తీకి హెల్తీ, మనకి లైట్ లైట్ ఫుడ్ అనమాట. కడుపు ఫుల్గా కూడా అనిపించేది. నా దగ్గర కొద్దిగా పప్పుల పొడి ఉందన్నమాట, ఉగ్గానికి అనేది మిగిలింది కాబట్టి నేను వేసాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఆ పప్పుల పొడిలో వచ్చి నేను కొద్దిగా పప్పులు అంటే శనగలు అంటారు, పప్పులు అంటారు, దాంట్లోకి కొద్ది ఒక ఏమంటారు ఒక 3 స్పూన్స్ పప్పులు మిక్సీలోకి వేసుకొని ఒక కాల్ స్పూన్ కంటే తక్కువే చిల్లీ పౌడర్ వేసుకొని మనం పౌడర్ చేసుకొని పైన చల్లుకుంటే సరిపోతుంది. Okay friends, thank you my channel. Thank you for watching my channel. Bye friends, take care.